ఫార్మా కాదు ఇండస్ట్రియల్ పార్క్, లగచర్లపై వెనక్కి తగ్గని సర్కార్. ఫార్మా విలేజ్ భూముల సేకరణ రద్దు, గెజిట్ నోటిఫికేషన్ రద్దు చేసిన రేవంత్ సర్కార్. ఆ ప్లేస్లో బహుళ ప్రయోజన పారిశ్రామిక పార్క్ కొత్త ప్రతిపాదనలు రూపొందించిన టీజీఐఐఎస్సి. భూసేకరణకు నేడో రేపో నోటిఫికేషన్. వికారాబాద్ జిల్లా సబ్ కలెక్టర్కు బాధ్యతలు అయిపోయింది. లగచర్ల మరోసారి చర్చనీయాంశంగా మారింది. అక్కడ ఏర్పాటు చేయదలిచిన ఫార్మాసిటీ స్థానంలో మల్టీ మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ పార్కుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. cm revanth reddy చేసిన ప్రకటనపై సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చకు రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వం చర్యలకు పొంతన లేకుండా ఉన్నాయి. ఫార్మా విలేజ్ పేరుతో భూసేకరణకు గతంలో ప్రభుత్వం విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్ మాత్రమే తాజాగా రద్దయింది. ఫార్మా విలేజ్ వివాదాలకు దారి తీయడం, దళిత గిరిజనులపై దాడులు జాతీయ స్థాయిలో చర్చనీయాంశం కావడంతో ఫార్మాసిటీకి మాత్రమే ప్రభుత్వం దూరంగా జరిగింది. అక్కడ ఎలాగైనా భూసేకరణ చేపట్టాలన్న కృత నిశ్చయంతో రేవంత్ సర్కారు ఉంది. ఈ క్రమంలో ఇండస్ట్రియల్ పార్క్ పేరుతో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఏ రాయితో కొట్టుకుంటే తలకేవాలి నీకు? ఏ కత్తితో పొడుచుకుంటేంది సావనికి? ఏ గు ఏ గుట్టల మీకెళ్ళి ఏ ఏ శర్ల దూకుతేంది? అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా గుర్తుపెట్టుకోర్రి, ఇక్కడ తెలంగాణ రాజపత్రానికి సంబంధించి అంటే తెలంగాణ గెజిట్కు సంబంధించి పూర్తి స్థాయిలో రద్దు చేసినాం అన్నారు. ఈడేమైంది, అడిషనల్ ఆడ కలెక్టర్కు సంబంధించి సబ్ కలెక్టర్కు సంబంధించి బాధ్యతలు అప్పయిపోయాయి. ఏమైంది, మీరు అనుకుంటున్నట్టుగా ఫార్మా విలేజ్ భూసేకరణ రద్దయింది అని మీరు అనుకోకుర్రి, కానీ ఇక్కడ ఫార్మా పారిశ్రామిక పార్క్ అనేది ఒకటి తెర మీదకి వస్తుంది. ఇప్పుడు ఏ రాయితో కొట్టుకుంటేంది, ఏడబోయి చేసేస్తేంది, గట్లనే అయిపోయింది లగచర్ల బాధితుల పరిస్థితి. ఇక్కడ ఏది ఫార్మా విలేజ్కి సంబంధించి, ఇక్కడ ఫార్మా కంపెనీకి సంబంధించి అని మొన్నటి వరకు అన్నాను. లేదు లేదు ఇప్పుడు పారిశ్రామిక పార్క్ అంటూ మరొక అంశం చర్చ మీదకి వచ్చింది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ రాయితో కొట్టుకుంటే ఏంది అనే కాడికి అయిపోయింది. ఇప్పుడు కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల అనే విలేజ్ అయినా, రోటిబండ తండ అయినా, హకీంపేట అయినా, ఇతరత్ర అయినా ఇతరత్ర అయినా ఏడైనా కూడా ఫార్మా విలేజ్ పేరుతో నోటిఫికేషన్ను రద్దు చేసి పారిశ్రామిక పార్కుగా మరో కొత్త నామకరణం చేసి మళ్ళీ ప్రజల్లోకి వదులుతున్నాను. ఎట్లయితేంది, మొన్నటిదాకా తన్నినా తిట్టినా కేసులు పెట్టి గుంజుకున్నా, ఇవాళ బుజ్జగిరిత బామాడితే ఏదో ఒకటి చేసి మళ్ళీ గుంజుకుంటా. అంటే ఇది రియాలిటీ, ఇది రియాలిటీ. తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాల్సిన విషయం ఏంటి అంటే మీ భూములను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy ప్రభుత్వం ఎట్లనైనా గుంజుకుంటుంది, ఇదైతే ఫిక్స్. మనం పోరాటమే చేద్దామో లేకపోతే ఇంకేమన్నా చేద్దామో ఇంకేమన్నా చేద్దామో మీ ఇష్టం, కానీ వాళ్ళు ఫార్మా విలేజ్ అనే ఎపిసోడ్లో పారిశ్రామిక పార్క్ అనే కొత్త నినాదాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. దీన్ని అక్కడ ఉండే సబ్ కలెక్టర్కు బాధ్యతలు ఇచ్చిళ్ళు, ఇయ్యాలనో రేపో అంతే.
మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది. ఏంది అంటే ఆనందం ఆవగింజ ఎంత అయినా ఉండకపోయా దుఃఖం ఏందో కొండంతుండే అనేటట్టు ఏర్పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లగచర్ల అనే బాధ్యత ఎట్లున్నదంటే ముందు పోతే ముందు వెనక ఏదో వెనక నొయ్యి ముందు గొయ్యి అంటారు కదా, పరిస్థితి వాళ్ళది అట్లనే మారిపోయింది. ఇంత పోరాటం చేసినా ఇంత చేసినా చివరికి వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా తయారయ్యే పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా అందరూ గుర్తుపెట్టుకొని, ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కొడంగల్ నియోజకవర్గం అంటే ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో లగచర్ల అనే ఎపిసోడు యావత్ భారతదేశంలో కూడా సంచలనంగా మారిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ పూర్తి స్థాయిలో మరొకసారి కొత్తదనంతో, అంటే ఒక మాటలో చెప్పాలంటే యావత్తు తెలంగాణ సమాజానికి కూడా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఈయన ఎట్టి పరిస్థితులలో ఇండస్ట్రియల్ పార్కు, ఫార్మా కాదు ఇండస్ట్రియల్ పార్కు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేది తీసుకొస్తాడు. ఇగో ఇగో చూడురి, ఇగో గిట్లుంటుందట వీళ్ళు ఏర్పాటు చేయబోయేది. చూడురి మీరే, ఏంది వ్యూహాత్మక చిత్రం అట ఇది. సో ఈ చిత్రాన్ని చూపెట్టి రేపు పొద్దుగాల మీ భూములన్నీ గుంజుకొని ఇక్కడ మళ్ళీ మీ వాళ్ళను బానిసలను చేస్తారు. అంటే మేము ఉద్యోగాలు ఇచ్చినాం, ఫార్మా కంపెనీల బాధితులకు అందరికీ ఉద్యోగాలు ఇచ్చినాం, ఏదో గవర్నమెంట్ ఉద్యోగాలు అయినట్టు. అది ఎప్పుడు తుమ్మితే ఎప్పుడు తగ్గుతా పోతాయో తెలియదు, అవి ప్రైవేట్ కొలువులు, దాంట్లో మళ్ళీ ఉద్యోగాలు ఏంది చేపరాశి పని చెప్తారు. అలా ఏమంటారు మళ్ళీ ఇలా ఉద్యోగాల కచ్చటాలకు మీకు తెలియని విషయం ఏంటంటే లగచర్ల గ్రామం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. నీ కొడుకు పీజీ చదివిందా, పీజీలో ఎంఏ ఇంగ్లీష్ ఉన్నదా, ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాడా, హిందీ మాట్లాడగలుగుతాడా, కంప్యూటర్ నాలెడ్జ్ పర్ఫెక్ట్గా ఉందా, ఉంటే యాభై వేలు జీతం ఇస్తాం, అవును లేదా సరే ఏదో ఒకటి పాస్ పని చేసుకోపో అనే కాడికి వస్తుంది. ఆడ ఊడుసుడో తూడుసుడో మళ్ళీ గాడికే వస్తుంది. నేను మళ్ళీ చెప్తాను కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా మళ్ళీ గాడికే వస్తుంది. మీరేదో అనుకుంటారు కానీ చివరికి మళ్ళీ మీ కొడుకులు బిడ్డల కాడికి గాడికే వస్తుంది. ఇది ఫార్మా కంపెనీ కాదరా నాయన, ఫార్మా కంపు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే ఇది ఫార్మా కంపెనీ కాదు, ఫార్మా కంపు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోరు. ఇక దాంతో పాటుగా మరొక అంశం.